Hello,
Sir, good morning sir.
good morning. ఎవరండి?
సార్, నేను రాజు మాస్టర్ సార్, కేగొండపల్లి.
రాజమాస్టర్ నమస్తే, చెప్పండి.
సార్, అదే నిన్న మంత్రి గారు వీళ్ళందరూ కాంక్రీట్ పనులు చూడడానికని వచ్చారు సార్.
అవును తెలుసండి.
అయితే అది ఏంటంటే వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు సార్, 7 గ్రామాలకి ఇల్లు కారిపోయే వాటిని కానీ బాత్రూముల వాటిని కానీ అదంతా రిపేర్స్ ఉంటే చేయిస్తాము. తర్వాత ప్యాకేజీలు తీసుకుని వచ్చేసరికి ఏలేరుపాడు కుక్కునూరుకి కుటుంబానికి 17 లక్షలు 18 లక్షలు అవుతుంది.
ఓన్లీ మీరు సంతోషం కదా, తలపెట్టిన కార్యక్రమం అయితే పూర్తయింది, రావాల్సిన స్టేట్మెంట్ అయితే వచ్చింది.
అలాగే సార్, అలాగే సార్,
పనులైతే వాళ్ళు కనుక నెల రోజుల్లో మొదలు పెట్టకపోతే మరొక్కసారి మనం పోలవరం నిర్వాసితుల తరఫున అఫీషియల్ గా మనం ధర్నాకి కూర్చుంటాం. ఓకేనా?
అలాగే సార్, అలాగే సార్.
మీ పేరు మర్చిపోయాను నేను, సారీ.
సార్
మీ పేరు మర్చిపోయాను నేను.
Raju sir, Raju.
రాజు, నేను అందుకే చెప్తున్నాను, ఏదైతే కార్యక్రమం తలపెట్టామో, ఏదైతే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి అఫిడవిట్ చేశామో, జాయింట్ కలెక్టర్ రిపోర్ట్ అయ్యామో, ధర్నాకి కూర్చున్నారు.
అలాగే సార్.
2 రోజుల ధర్నా. ఆ రోజు జనసేన తరఫున మన ప్రయత్నం, పంపాల్సిన వాళ్ళకి మన డాక్యుమెంట్లు పంపడం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధానంలో మన కార్యక్రమాలు చేయడం, ప్రతిదీ కూడా మంత్రి నోట్లోంచి, ఎందుకంటే శంకల్లో పోస్తే కానీ తీర్థం కాదు. ఈ ఎంఆర్ఓ చెప్పిన, జాయింట్ కలెక్టర్ చెప్పిన మంత్రి అంటూ వచ్చి అది ప్రజల సమక్షంగా వాళ్ళు చేస్తే ఒక మరి ఇప్పుడు ధర్నా విరమించుకుంటున్నారా?
అవును సార్, అవును. లేదు సార్, లేదు సార్, ఇక్కడ మన టెంట్కి అయితే రాలేదు సార్. అంటే వాళ్ళు వచ్చి ప్రాజెక్ట్ ప్లేస్ కు వెళ్ళి అక్కడ నుండి స్టేట్మెంట్ ఇచ్చారు సార్.
అక్కడికి వచ్చే ధైర్యం చేయాలి కదా. ఏముందు టెంట్ దాకా వస్తే జనాలు కొడతారన్న భయం కదా, టెంట్ దాకా వస్తే జనాలు కొడతారన్న భయం కాబట్టి అంత సాహసం వాళ్ళు చేయరు.
రాలేదు సార్, రారండి.
బట్ వాళ్ళ కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది, మనకు కూడా కాల్ వచ్చింది కాబట్టి వాళ్ళ కార్యక్రమాన్ని మొదలు పెట్టేదాకా మీ యొక్క నిరసన కార్యక్రమాన్ని మాత్రం విరమించకూడదు.
అవునండి, అవును. విరమించుకోరు సార్, విరమించుకోరు సార్.
శాంతియుతంగా మీరు ఏదైతే చేస్తారో గాంధీ మార్గంలో ప్రభుత్వ అధికారులను దూషించద్దు, ప్రభుత్వ అధికారుల మీద చేసుకోవద్దు, ఎవరితో ఏ గొడవ లేకుండా మీరు ఏదైతే ఆ కార్యక్రమాన్ని చేస్తారో దాన్ని జయప్రదం చేయండి.
అవును సార్, అవును.
పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కార్యకర్తలు గారు మా పూర్తి మద్దతు పోలవరం నిర్వాసిత గ్రామాల వైపు ఉంటది.
అలాగే సార్,
మీకు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ జీవో నెంబర్ 68 అయినా పూర్తి స్థాయిలో అమలు చేసేదాకా మీ పోరాటంలో నా పోరాటం ఎప్పుడూ ఉంటది.
అలాగే sir. Okay, thank you sir.
నేను మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నాను. నేను అక్కడ డాక్యుమెంట్లు అన్ని కూడా కుర్రోళ్ళకి అలాగ అప్పగించి నేను మళ్ళీ 20, 22 తారీఖున పోలవరం వచ్చే ముందు మీకు ఫోన్ చేస్తాను.
Okay sir, okay sir.
ఉండమంటారా మరి?
Okay sir, thank you sir.
సంతోషమే కదా?
Okay sir.
అదే సంతోషం కదా?
సరే, సంతోషమే సార్, చాలా హ్యాపీ ఫీల్ అయ్యి sir.
Right, thank you, thank you so much.
Okay sir, thank you sir.